హాయ్, నమస్తే. తింటేనే రుచి తెలిసేది, దిగితేనే లోతు తెలిసేదనే సామెత ఉంది కదా. ఏ వంటకమైనా అంతే, తింటేనే మనకి రుచి తెలుస్తుంది. మనకి నోరుకి రుచించనప్పుడు కానీ, జలుబు చేసి అసలు ఏమీ తినాలనిపించినప్పుడు కానీ ఇలా పప్పుతో ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ముందుగా కందిపప్పును దోరగా వేయించుకొని నీట్గా వాష్ చేసుకొని ఎసరు కాగుతున్న నీటిలోకి వేసుకొని కొద్దిగా పసుపు, కచ్చాపచ్చాగా దంచుకున్న జీలకర్ర వెల్లుల్లిని వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ పెట్టుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. కుక్కర్ మూత తీసుకున్న తర్వాత బాగా పప్పును సాల్ట్ వేసుకొని ఎనుపుకోవాలి. లూజ్గా అవ్వడానికి కొద్దిగా వాటర్ను యాడ్ చేసుకొని పక్క స్టవ్ మీద పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనె వేసుకొని ఆయిల్ వేడాక నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, పసుపు, వెల్లుల్లిని యాడ్ చేసుకొని పోపు రెడీ చేసుకొని దాంట్లోకి ఈ ఉడికించుకున్న పప్పును యాడ్ చేసుకోవాలి. చివరగా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మన పప్పు కట్టు రెడీ అయిపోతుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. Please like, share, subscribe. Bye.